ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day thirty five episode review అన్నమాట. అమ్మో మామూలు రచ్చ కాదు ఉండే, రచ్చ కాదు అసలు. రచ్చ అని అంటే నామినేషన్ పరంగా వాటి పరంగా గొడవలు కదా. సో ఇక్కడ వచ్చేసి చాలా చాలా ట్విస్టులు, చాలా ట్విస్ట్ ఉంది అన్నట్టు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఎంత ట్విస్ట్ మా అంటే నిన్న రీతు అండ్ మనకి ఫ్లోరా డేంజర్ జోన్లో ఎవిక్షన్లో ఉన్నారు కాబట్టి సో వాళ్ళ ఇట్లలో రీతు ఎలాగో ఉంటుంది, అది అందరికి తెలిసిందే. ఫ్లోరా పోతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అదే విధంగా మనకి మనకి episode స్టార్ట్ అవడంతో ఫ్లోరా ఎలిమినేట్ది స్టార్ట్ అవుతుంది. తను ఎలిమినేట్ అయిపోతుంది అనమాట. సో అక్కడ ఏంటనంటే మనకి హార్ట్ బీట్ లాగా అన్నట్టుగా హార్ట్ బీట్ అయిపోతే తను ఎలిమినేట్ అయిపోయినట్టుగా జనాల ఓట్ల ప్రకారం అన్నట్టుగా చెప్పేస్తారు అక్కడ. సో అక్కడ ఎలిమినేట్ అయిపోయింది ఫ్లోరా. తనని స్టేజ్ పైకి నాగార్జున గారు రమ్మని చెప్తారు. సో చాలా ఎమోషనల్ అవుతుంది. ఒకవేళ మీరు ఎలిమినేట్ అవుతే ఎవరిని మిస్ అవుతారు అని అంటే రీతు వచ్చేసి పవన్ని మిస్ అవుతా అని అంటుంది, మన ఫ్లోరా వచ్చేసి సంజనని మిస్ అవుతా అని అంటుంది. తను వచ్చేసి ఇంకా స్టేజ్ పైకి వస్తుంది, తను ఏవి అనేది ప్లే చేస్తారన్నమాట. ఇక్కడ నేను లాస్ట్లో ఒక విషయం చెప్తా అండి, ఒక చిన్న విషయం ఏంటి అని అంటే ఏవి ప్లే చేసిన వాళ్ళు రియల్గా ఎలిమినేట్ అయిపోయినట్టే. అంటే ఇంకా మనకి ఎలిమినేట్ మళ్ళీ ఇంకా బిగ్ బాస్ హౌస్లోంచి టోటల్గా ఎలిమినేట్ అయిపోయినట్టే, అంటే అవుట్ అన్నట్టు. సో మనకైతే ఎవరిదైతే ఏవి చూపించారో వాళ్ళు అయితే సీక్రెట్ రూమ్లో ఉంటారు. ఇవ ఈ రోజు అయితే ఒకరి విషయంలో అదే జరిగింది అన్నట్టు ఏవి అయితే చూపించలేదు. సడన్గా అని ఎలా చెప్తారు? సడన్గా అయితే చెప్పారు కదా, వాళ్ళు స్క్రిప్ట్ రాసుకొని దాని ప్రకారమే షూటింగ్ అదంతా చేసుకున్నప్పుడు సడన్గా ఎలిమినేట్ అయిపోయారని చెప్పారు కదా. సో ఫ్లోరా అని అంటే నిన్నటిదే కంటిన్యూ ఉంది, ఈ రోజు విషయం చెప్తున్నాను నేను. మనకి ఏం ఏంటంటే ఫ్లోరాది ఏవి చూపిస్తారు, తను మన ఏమంటారు థంబ్ అప్ థంబ్ డౌన్ అనేది ఎవరు అనేది త్రీ ఫోర్ మెంబ త్రీ మెంబర్స్ని పెట్టమని చెప్తారు. తను వచ్చేసి మనకేమంటారు ఫస్ట్ తమ్ థమ్స్ అప్ అయితేనేమో సంజన, దివ్య, ఇమాన్యుయల్ అండ్ శ్రీజ అది కూడా పెడుతుంది. థమ్స్ డౌన్దేమో భరణి, తనుజ వీళ్ళది పెడుతుంది. ఏంటనని అంటే తనుజ ఆడుతుంది, కాకపోతే తను ఎమోషనల్ అవుతుంది, సో అది పక్కన పెట్టాలని పెడుతున్నాను అంతే అని చెప్తుంది. మనకి భరణి గారు అయితేనేమో బాన్స్ ఫేక్ ఆడుతున్నాడు, సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని చెప్పేసి చెప్తుంది. సంజన వచ్చేసి జెన్యున్ పర్సన్, స్టార్టింగ్లో తనతోటి ప్రాబ్లం ఉండే కానీ ఇప్పుడు తర్వాత తను నన్ను చాలా సపోర్ట్ చేసింది అని చెప్పేసి చెప్తారు. దివ్య చాలా డేర్గా గేమ్స్ అనేది ఆడుతుంది, ఫైట్ ఇస్తుంది అంటారు. ఈమె వచ్చేసి ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, అందరితోటి బాగుంటాడు అని చెప్పేసి చెప్తుంది అన్నమాట. సో ఇంకా వచ్చేసి మనకి ఈరోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లాస్ట్లో ఒకరు చేంజ్ అయ్యారండి. చాలామంది రివ్యూవర్స్ ఏంటంటే ఒకరిని చూసి ఒకరు సుహాసిని గారు వస్తున్నారు అని చెప్పేసి చెప్పారు. మన దేవత ఫేమ్ సుహాసిని మామగారులో వస్తారు, తన డైరెక్టర్ కూడా సీరియల్స్కి, సో తను వస్తుంది అని చెప్పారు. లాస్ట్ మూమెంట్లో ఎవరు వస్తారు ఎవరు రారు అని చెప్పేసి ఏది తెలియదు. సో ముందుగా మనం తొందరపడవద్దు ఏదైనా కానీ. ఏంటని అంటే వ్యూస్ చూస్తున్నారు కదా అని చెప్పేసి ఆడియన్స్ చూస్తున్నారు. ఎంత ఎక్కువగా చూస్తే ఆ పర్సన్ది కన్ఫర్మ్ కాకముందు చెప్పేస్తే. సో కొంతమంది ఏంటి అని అంటే మామగారు సీరియల్కి కొంచెమంది చాలామంది చూస్తారండి. మేబీ తనది కన్ఫర్మ్ అయినా కాకపోయినా కానీ మనకైతే వ్యూ ఆడియన్స్ చూస్తే వ్యూస్ వస్తాయి అని చెప్పేసాను. మరి ఏంటో అర్థం కాలేదు, వాళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ అదే కావచ్చు. సో లాస్ట్లో అయితే సుహాసిని గారు అయితే రాలేదండి, తన ప్లేస్లో వేరే వాళ్ళు అయితే వచ్చారు. అంటే మార్నింగ్ నుండి చెప్పారు, కాకపోతే నిన్నటి నిన్నటి వరకు చెప్పింది వేరు, ఈరోజు మార్నింగ్ నుండి చెప్పింది వేరు అన్నమాట తన ప్లేస్లో. ఇంకా మనకి రణరంగమే కాదు చదరంగం, చదరంగం కూడా కాదండో యుద్ధ. ఫస్ట్ స్టార్టింగ్లో మనకి బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది అని అన్నప్పుడు వాళ్ళ పేర్లను చెప్పారు. చెప్పేసి ఏంటి అని అంటే మళ్ళీ తర్వాత వాళ్ళకి కొంచెం కాంట్రవర్సీస్ అయినప్పుడు తను వాళ్ళు వస్తే ఆ పర్సన్స్ లోపలికి వస్తే బిగ్ బాస్ షో అనేది డౌన్ అయిపోతుంది, టీఆర్పీ అనేది తగ్గిపోతుంది, ఆ విధంగా కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో కాకపోతే బయట అయితే ఎవరిది కాంట్రవర్సీ ఎక్కువగా అయిందో సో ఆ ఇద్దరు పర్సన్స్ అనేది ఈరోజు వచ్చారన్నమాట. వాళ్ళు ఇంకా రారు తీసుకోరు అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు బిగ్ బాస్ రివ్యూస్ చేసినప్పుడు. అది వేరు ఇది వేరు, బయట లైఫ్ వేరు. ఎందుకు అని అంటే మేబీ వాళ్ళని తీసుకుంటే జనాలు వీళ్ళు ఎట్లా ఆడతారు ఏంటి, ఇంకా ఎక్కువగా నెగిటివ్ అనేది పోర్ట్రేట్ చే బయటికి వాళ్ళ గురించి చేసేసి చూద్దామని చెప్పేసి ఎక్కువగా జనాలు చూస్తారు కాబోలు అన్న ఉద్దేశంతో తీసుకున్నారు కావచ్చు. నిజంగా అయితే చెప్పాలి అని అంటే తీసుకున్నదే కరెక్ట్. బయట ఎన్నో ఇష్యూస్ ఉంటాయి, పర్సనల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నో ఇష్యూస్ ఉంటాయి, చాలా కంట్రవర్సీస్ ఉంటాయి. కొంతమంది ఏంటి అని అంటే పైకి ఎదుగుతూ ఉంటే కిందకి లాగే వాళ్ళు ఉంటారు. కొంతమంది సెల్ఫిష్గా వాళ్ళని డౌన్ చేయాలని ఉంటారు. అంతగా ప్రచారమైనటువంటి అలేఖ్య చిట్టి పికిల్స్ తెప్పించుకున్న వాళ్ళే మళ్ళీ వాళ్ళ గురించి టెన్ లెవెన్ అలా వీడియోస్ చేసేసి వాళ్ళని టూ త్రీ డేస్లోనే వాళ్ళని టోటల్గా డౌన్ ఎట్లా అంటే పాతాళంలోకి పడిపోయేటట్టు చేసేసారన్నమాట. సో అట్లాంటి స్టేజ్ నుండి మళ్ళీ పికప్ అయ్యి వాళ్ళు నిజంగా చెప్పాలి అని అంటే అండి, మనము ఎంత ప్రొఫెషన్ పరంగా ఎంత ఏ ప్రొఫెషన్ ఏ జాబ్ చేసినా ఏ చేసినా కానీ ఒక్కసారి మనకి నెగటివిటీ అనేది చాలా వన్ డే టూ డేస్లో పోర్ట్రేట్ అయిపోయింది అనుకోండి, అసలు మనం ఏం చేయాలో కూడా తట్టుకోలేము. అలాంటిది అమ్మాయిలు అండి నిజంగా చెప్పాలి అని అంటే ఆ అమ్మాయిలు అంతగా తట్టుకొని ఉన్నారు అని అంటే వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ అండి. నిజంగా చెప్పాలంటే ఒక గాడ్ గిఫ్ట్. మనం ఇంట్లో చిన్న మాట టూ త్రీ టైమ్స్ అంటేనే చాలా ఫీల్ అయిపోతాము. అలాంటిది పెద్ద సోషల్ మీడియాలో అది ఏమంటారు, ఈవెన్ అదర్ కంట్రీస్లో యూకే అలా వేరే వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పికిల్స్ గురించి ఎంత నెగిటివ్గా చెప్పారు కదా అని అంటే అంత నెగిటివ్గా చెప్పారు పాపం. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కానివ్వండి, వాళ్ళు గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానివ్వండి, వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లో మనకు అనవసరం లేదు. కానీ సో ఇప్పుడు త ఆ అమ్మాయి వచ్చింది కాబట్టి ఆ టాపిక్ గురించి మనం డిస్కషన్ అనేది చేసుకుంటున్నాము. చాలా గ్రేట్ నిజంగా చెప్పాలి అని అంటే మాత్రము. తను ఏవి చూసినప్పుడు తను ఎంత గేమ్ ఏ విధంగా ఆడుతుందో ఏంటో అయితే తెలియదు. వచ్చిందే ఈరోజు, కాకపోతే తను ఎంత కాన్ఫిడెంట్గా ఉంది ఏంటి అనేది కూడా అర్థమైంది. మనకు తెలిసిందే కదా సుమి టాక్స్, సుమి టాక్స్ కూడా తను చేసే కింద అండి చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. నిజంగా చెప్పాలి అంటే చాలా వస్తాయి. వాటిని చూసి కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వకుండా లైట్గా తీసుకుంటారు చూడండి. అవి మేబీ కొంతమంది ఫేక్ అకౌంట్స్ పెడతారు, డబ్బులు ఇచ్చేసి అలా పెట్టించే వాళ్ళు ఉంటారు. అదే సంథింగ్ ఏదైనా కానివ్వండి, అలాంటివైనా కానీ వాళ్ళు అవి ఏవి పట్టించుకోరు. వాళ్ళ లైఫ్ ఏంటి వాళ్ళేంటి అనేది మాత్రమే చూసుకుంటారు. అప్పుడే వాళ్ళ ఫాదర్ చనిపోవడము, అప్పుడే ఇది రావడము, అది అసలు ఈ ముగ్గురు అమ్మాయిలను పెట్టుకొని వాళ్ళ తల్లి అంత స్ట్రాంగ్గా ఉన్నారు చూడండి వాళ్ళ మమతారు. అమ్మ హ్యాట్స్ ఆఫ్ నిజంగా. అది ఏదైనా అంటే వాళ్ళ గురించి అంత గొప్పగా పొగుడుతున్నారు అని చెప్పేసి అనుకుంటారు కావచ్చు. కాకపోతే స్ట్రాంగ్గా ఉంటే అది వేరు. మనకి ఏదైనా ఇష్యూస్ ఇట్లాంటి కాంట్రవర్సీస్ వచ్చినప్పుడు వాళ్ళకి రెండు చాలా పెద్ద దెబ్బలు అనేవి దాకాయి. ఒకటి ఫాదరు చనిపోవడము, వెను వెంటనే ఆ పికిల్స్ ఇష్యూ, తన మీద ఒక టెన్ నైన్ టెన్ లెవెన్ అట్లా వీడియోస్ చేసిన వాళ్ళకి తనను మేము డౌన్ చేసాము, మాకు వ్యూస్ వచ్చాయి, మేము మనీ సంపాదించాము అని చెప్పేసి అనుకుని ఉండొచ్చు. కాకపోతే లోకమా అండి ఇవాళ ఎవరైతే పాపులర్ ఉంటారో వాళ్ళని పట్టించుకుంటుంది. ఒక వన్ మంత్ తర్వాత అసలు వాళ్ళ గురించి కూడా ఎవరు ఓపెన్ చేయరు, వాళ్ళ గురించి ఎవరు కూడా మాట్లాడరు. ఇప్పుడు తను వచ్చింది అని అంటే ఆమె ఎట్లా ఆడుతుంది, ఆమెను ఇంకా రాంగ్గా పోర్ట్రేట్ చేద్దామని చెప్పేసి ఇంకా ఎక్కువగా చూస్తారే తప్పించి కానీ తక్కువ అయితే చూడరు. దానివల్ల వాళ్ళకి బిగ్ బాస్కి టీఆర్పీ పెరుగుతుంది కానీ తగ్గదు. సో ఇది ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. చాలా హెవీ అయిపోతుంది, మరీ ఇంత లాంగ్గా చేస్తే కూడా ఎవరు చూడరు. వైల్డ్ కార్డ్స్ ఎవరు వచ్చారు ఏంటి అని చెప్పేసి చూద్దాం. ఇంకొక ట్విస్టులు ఉన్నాయని చెప్పా కదా, వాళ్ళకి చాలా పవర్స్ ఇచ్చారు. ఎవరెవరు వచ్చారు ఏంటి ఆల్రెడీ చెప్పిన వాళ్ళ దాంట్లోంచి ఫైవ్ మెంబర్స్ అయితే కరెక్ట్, లాస్ట్ మెంబర్ అయితే సుహాసిని గారు అయితే రాంగ్ అయిపోయిందటండి. అందుకే తొందరపడద్దు ఏది కూడా. ఓకే, చెప్పే వాళ్ళకి ఏదైనా నడుస్తుంది. బై ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, పార్ట్ టూలో మీట్ అవుదాం.